హాయ్ అండి, ఈరోజు వీడియోలో vankaybatanicurry టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని అందులో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక అందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ కోసం బఠానీలు ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ పైన పెట్టుకుని సరిపడా వాటర్ వేసుకుని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుని వాటర్ అంతా డ్రైన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు ఇందులో వేసుకుని కొద్దిగా పసుపు కూడా వేసుకుని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. ఇలా వంకాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న బఠానీలు ఇందులో వేసుకుని ఇందులో వన్ స్పూన్ గరం మసాలా, మన టేస్ట్కి సరిపడా ఉప్పు కారం కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత వన్ గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసుకుని వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఈ వాటర్ అంతా ఎగిరిపోయి కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే vankaybatanicurry రెడీ అండి. లాస్ట్లో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.